అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, చాలామంది సహోదరులు మరియు సహోదరీమణులు, ఆడవారు మగవారు కూడా అడిగేటువంటి ఒక ప్రశ్న ఏమిటంటే, గురువుగారు మేము చాలా కష్టపడుతున్నాం, చాలా పని చేస్తున్నాం, చాలా శ్రమిస్తున్నాం, కానీ మా సంపాదనలో బరకతు ఉండడం లేదు, అంటే మిగలడం లేదు. ఎంత కష్టపడి ఎంత సంపాదించినా నిలువ ఉండడం లేదు. మళ్ళీ తెల్లవారితే మళ్ళీ కష్టపడడం, సంపాదించుకోవడం, ఇలాగే గడిచిపోతుంది మా జీవితం అంతా. ఇంకా ఎక్కువ అవుతున్నాయి కానీ ప్రాబ్లమ్స్ తగ్గడం లేదు, అప్పులు పెరుగుతున్నాయి తప్ప తగ్గడం లేదు, ఖర్చులు పెరుగుతున్నాయి తప్ప తగ్గడం లేదు అని చెప్పి కొద్దిమంది అడుగుతాం జరిగింది. అయితే దీని గురించి జాదే మోమీన్ అనే ఒక పుస్తకంలో నేను చదివాను. అలాగే మౌలానా మక్కీ అల్ హిజాజీ ఒక పెద్ద గురువు గారు, ఈయన మక్కాలో ప్రతిరోజు మగ్రిబ్ తర్వాత నుంచి ఇషా వరకు ప్రసంగం చేస్తారు. ఖురాన్ యొక్క తఫ్సీర్ అంటే ఖురాన్ని వివరిస్తారు, ప్రశ్నలకు జవాబులు ఇస్తారు మౌలానా మక్కీ అల్ హిజాజీ. ఈ గురువు గారితో కూడా ఇదే ప్రశ్న అడిగితే వారు కూడా నేను చదివాను ఏదైతే పుస్తకంలో జాదే మోమీన్లో ఈ ఆచరణ, అదే ఆచరణ వారి నోటు గుండా కూడా, అంటే వారు చెప్తుండగా కూడా విన్నా నేను. అది ఏమిటంటే ఒకటి ఐదు పూట్ల నమాజ్, ఒకటి ఐదు పూట్ల నమాజ్ కంపల్సరీ చదవాలండి. ఆడవాళ్ళైతే ఇంట్లో చదువుకోవాలి, మగవాళ్ళైతే మస్జిదులో లేదా మస్జిద్కి వెళ్ళడం దూరం అయితే షాప్లోనే, దుకాణంలోనే ఒక చిన్న ప్లేసు, అంటే చిన్న ప్రదేశం ఒక కొద్దిగా శుభ్రంగా పెట్టుకొని వజూ అక్కడే చేసుకొని అక్కడే నమాజ్ చేసుకోవాలి. మొదటి విషయం. రెండవది, ఇంట్లో వెళ్ళేటప్పుడైనా దుకాణం తెరిచేటప్పుడైనా అస్సలాము అలైకుం వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం, కుల్ హువల్లాహు అహద్ అల్లాహు సమద్ లం యలిద్ వలం యులద్ వలం యకున్ లహు కుఫువన్ అహద్. ఈ వాక్యాలు చదువుతూ తన జీవితాన్ని గనుక గడిపితే, ఒకటి ఐదు పూట్ల నమాజ్, భార్యాభర్త కూడా ఒకవేళ ఈయనకి మస్జిద్ దూరం అయితే దుకాణంలో అయినా ఐదు పూట్ల నమాజ్ అవుతూ ఉండాలి. రెండవది, ఇంట్లో వెళ్ళేటప్పుడు అస్సలాము అలైకుం వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం, బిస్మిల్లాహి రహమాన్ రహీం, కుల్ హువల్లాహు అహద్ అల్లాహు సమద్ లం యలిద్ వలం యులద్ వలం యకున్ లహు కుఫువన్ అహద్. ఈ సూరా చదివి ఇంట్లోకి వెళ్ళేటప్పుడైనా దుకాణం తెరిచేటప్పుడైనా, దుకాణంలో వెళ్ళేటప్పుడైనా ఇంట్లో వెళ్ళేటప్పుడైనా ఇది చదివి ఈ ఆచరణ చేస్తూ ఉంటే ఇన్షా అల్లా సమ్మ ఇన్షా అల్లా తప్పకుండా మన జీవితంలో అల్లా తబారకుతాలా అభ్యుదయాల్ని ప్రసరింపజేస్తాడు, అల్లా యొక్క కారుణ్యాన్ని ప్రసరింపజేస్తాడు, మన సంపాదనలో బరకత్ని ప్రసరింపజే ప్రసాదిస్తాడు. అల్లా తబారకుతాలా మీకు నాకు చెప్పి వినడం కంటే ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
ఈ మాట ఎందుకు చెప్పానంటే సోదరులారా, మనకి గనుక ఈ విషయాలు తెలియకపోతే బూడిద గుమ్మడికాయ, నిమ్మకాయలు, ఎండుమిర్చి ఇవన్నీ కడతాం మొదలెడతాం మన దుకాణంలో, ఇంట్లో బరకత్ కోసం. వీటి వల్ల ఏమీ కాదు, మన యొక్క ఆచరణ వల్లే మన జీవితం బాగుపడుతుంది, మన సంపాదనలో అభివృద్ధి లభిస్తుంది.